Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mahindra XUV 700 vehicle అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra XUV 700 vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022 మోడల్, 2022 మోడల్. ఈ వెహికల్ యొక్క ఓనర్ వచ్చేసి సింగిల్ ఓనర్ మాత్రమే. రీడింగ్ వచ్చేసి కేవలం 18,000 మాత్రమే తిరిగింది. 18,000 రీడింగ్ మాత్రమే తిరిగింది. ఆల్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఫ్యూల్ వచ్చేసి diesel vehicle, Haryana registration vehicle ఇది. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి వెహికల్కి. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం 18,90,000 మాత్రం చెప్తున్నాడు. Mahindra XUV 700 model వచ్చేసి 2022 మోడల్. ఓనర్ వచ్చేసి సింగిల్ ఓనర్ మాత్రమే. రీడింగ్ వచ్చేసి కేవలం 18,000 మాత్రమే తిరిగింది. ప్రైస్ వచ్చేసి 18,90,000 మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది. హర్యానా రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఓనర్ మాత్రం సింగిల్ ఓనర్ మాత్రమే. ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్. సీల్ టైర్స్ ఉన్నాయి. ఒక స్టెప్ని కూడా ఉంది ఈ వెహికల్కి. ఇన్సూరెన్స్ అయితే వెహికల్ పైన ఇన్సూరెన్స్ అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.